కేంద్ర ప్రభుత్వంపై రైతుల ఆదాయం రెట్టింపు చేసి ఆర్థిక స్థితిని బలోపేతం చేసేందుకు వివిధ రకాల స్కీమ్స్ అమలు చేస్తోంది. అందులో ఒకటే కిసాన్ క్రెడిట్ కార్డు పథకం. ఈ పథకాన్ని నాబార్డ్ పర్యవేక్షిస్తోంది. రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడమే ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా గరిష్టంగా మూడు లక్షలు ఉన్న లోన్ పరిమితిని గత బడ్జెట్లోనే ఐదు లక్షలకు పెంచారు. కిసాన్ క్రెడిట్ కార్డు తీసుకోవడం ద్వారా ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులు చాలా తక్కువ వడ్డీకే గరిష్టంగా ఐదు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకోవచ్చు. మూడు శాతం వడ్డీ రాయితీ సైతం ఉంటుంది. తాజాగా ఈ కేసీసీ కార్డులపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం రైతుల ఆదాయం రెట్టింపు చేసి ఆర్థిక స్థితిని బలోపేతం చేసేందుకు వివిధ రకాల స్కీమ్స్ అమలు చేస్తోంది. అందులో ఒకటే కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం. ఈ పథకాన్ని నాబార్డ్ పర్యవేక్షిస్తోంది. రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు అందించడమే ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం. కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా గరిష్టంగా మూడు లక్షలుగా ఉన్న లోన్ పరిమితిని గత బడ్జెట్లోనే ఐదు లక్షలకు పెంచారు. కిసాన్ క్రెడిట్ కార్డ్ తీసుకోవడం ద్వారా ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులు చాలా తక్కువ వడ్డీకే గరిష్టంగా ఐదు లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. మూడు శాతం వడ్డీ రాయితీ సైతం ఉంటుంది. తాజాగా ఈ కేసీసీ కార్డులపై కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. దేశంలో ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద బ్యాంకు ఖాతాలు ఇస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా మొత్తంగా యాభై ఏడు పాయింట్ సున్నా ఏడు కోట్ల జన్ధన్ ఖాతాలు ఉన్నట్లు కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. అయితే పీఎంజేడీవై కింద ప్రారంభించిన దాదాపు పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల బ్యాంక్ అకౌంట్లు పనిచేయడం లేదని లోక్సభ వేదికగా కేంద్ర మంత్రి ప్రకటించారు. ఇది మొత్తం ఖాతాల్లో ఇరవై ఆరు శాతానికి సమానంగా తెలిపారు. మరోవైపు స్టాండప్ ఇండియా పథకం కింద బ్యాంకులు అరవై రెండు వేల ఏడు వందల తొంభై ఒకటి కోట్లు విలువైన రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల లోన్స్ ఇచ్చినట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఇందులో ప్రభుత్వ బ్యాంకులు యాభై ఒక్క వేల నూట తొంభై ఒకటి కోట్లు విలువైన రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల లోన్స్ ఇచ్చినట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి ప్రధానమంత్రి ముద్రా యోజన ద్వారా రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల లోన్స్ బ్యాంకులు ఇచ్చాయని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక ఏడాదిలోనే ప్రభుత్వ బ్యాంకులు ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల కోట్ల రుణాలు ఇచ్చాయి.